ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ఇరవై తొమ్మిదవ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి రాముల వారితో, రామా, ఆ దామ వ్యాళ కటులు అనేటువంటి అసురులు కేవలం ప్రతిభామాత్రులే. అంటే ఉన్నారంటే ఉన్నారనమాట, చూచేందుకు అలా ఉన్నారు. ప్రతిభామాత్రులు అంటే అది అపారెంట్ అన్నమాట. అలా ఉన్నారంటే ఉన్నారు. Not only వాళ్లే కాదు, మనం అందరం కూడా అటువంటి వాళ్ళమే, ప్రతిభామాత్రులమే మనం కూడా అని వాళ్ళతో పోల్చి చెప్తున్నారన్నమాట. ఇంకా ఏం చెప్పారు? ఆ రాక్షసులు ఎక్కడున్నారనుకున్నావు రామా? మన మనసులోనే ఉన్నారు. ఆ మనసు ఎక్కడుందయ్యా? శుద్ధ చైతన్యంలో ఉంది. శుద్ధ చైతన్యమైనటువంటి ఆ మనసులోనే, ఆ శుద్ధ చైతన్యంలోనే ఆ మనస్సు ఉన్నది. ఆ మనసులోనే ఈ రాక్షసులందరూ ఉన్నారు అని నిన్న చెప్పడం జరిగిందనమాట. ఇంకా దాన్ని కొనసాగింపుగా చెప్తున్నారు మహర్షి. ఏమంటున్నారు? రామా, ఆ నేపథ్యంలో అంటే నేను చెప్పా వాళ్ళు అసలు లేనే లేరు, వాళ్ళు అపారెంట్ అని చెప్పారు కదా. ఆ నేపథ్యంలో నువ్వు లేవు, నేను లేను. నీవు అనే భావం అబద్ధం, నేను అనే భావం వట్టిదే, అంత హొళక్కే. నీవు లేవు, నేను లేను. ఆ ధామ ఆ యొక్క వ్యాళకటులు వాళ్ళు లేరు, ఎవ్వరూ లేని వారమే. అంటే ఇక్కడ చూడండి, వశిష్ఠుడు ఏమంటున్నాడు? నువ్వు లేవు, నేను లేవంటే వశిష్ఠుడు లేడు, రాముడు లేడు. ఇక్కడ చూడండి, వాళ్లే కాదు, చెప్పే నేను లేను, మీరు లేవు అనేది వశిష్ఠుని యొక్క అర్థం అనమాట. ఎట్టా ఎలా అంటున్నారు, ఎందుకు అంటున్నారు? ఈ జీవులందరూ చైతన్య స్వరూపులయ్యా, చైతన్యమే జీవులు, జీవుడు. అంతేగాని భౌతికంగా కనిపించేటువంటి దేహాలు ఇవన్నీ కానే కాదు, అందరూ చైతన్య స్వరూపులే అంటున్నాడు. అయితే అందరూ చైతన్య స్వరూపులే అయితే ఇక తేడా ఎక్కడుంటుంది? అందరూ ఒకటే. దామవేళ కట్టలు, నీవు నేను, మొత్తం ప్రపంచం అంతా అందరూ కూడాను చైతన్య స్వరూపులే అయినప్పుడు ఇక తేడా అనేది ఎక్కడా ఉండదు. ఇక ఆ దాముడు లేడు, వాలుడు లేడు, కటుడు లేడు, ఏమి లేదా, నువ్వు లేదు, నేను లేదు, అంతా ఉన్నదంతా చైతన్యమే అని చెప్పడం అన్నమాట వశిష్ఠ వారి ఉద్దేశం.
అయితే వీళ్ళందరూ ఎలా తయారు తయారయ్యారు తయారయ్యారు కదా, ఎలా తయా తయారయ్యారు అంటావా? సరే చెప్తాను చూడు అంటున్నాడు. ఇక్కడ ఓ గొప్ప చాలా ఇది బాగా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ అన్నమాట, వినాల్సినటువంటి కాన్సెప్ట్ చెప్తున్నారు ఫస్ట్ వారు. ఏమంటున్నారు? అయ్యా, ఆ పరమాత్మ పరమాత్మలో ఏంటంటే పరమాత్మలో ఏంటుంటాయి? చైతన్యము, దాని శక్తి. పరమాత్మ యొక్క సచ్చిదానంద పరమాత్మలో చైతన్యము శక్తి కలిపితే పరమాత్మలో రెండు, చైతన్యము శక్తి. ఆ పరమాత్మలోంచి ఉన్నటువంటి ఉన్న అవ్యక్తంగా లోపల ఉన్నటువంటి ఆ శక్తి, అనిర్వచనీయమైనటువంటి ఆ శక్తి, ఆ జీవశక్తి ఆ పరమాత్మలోంచి ఆవిర్భవించింది అంటున్నాడు. ఇది ఎలా ఆవిర్భవించిందో కూడా చెప్తున్నాడు, చాలా కుతూహలంగా ఉంటుంది చూడండి. చైతన్యంలోంచి ఆ జీవశక్తి ఆవిర్భవించింది, ఎలా ఆవిర్భవించిందో చెప్తున్నారు. పరమాత్మలోంచి ఏదో ఒక అనిర్వచనీయమైనటువంటి జీవశక్తి ఆవిర్భవించిందయ్యా అంటే శుద్ధ చైతన్యంలోంచి జ్ఞానంలోంచి ప్రాణం వేరయ్యింది అంటున్నాడు. సృష్టి తయారయ్యేటప్పుడు, పంచీకృతం జరిగేటప్పుడు ప్రాణం ఏర్పడుతుంది తెలుసు కదా. ఎక్కడి నుంచి ఏర్పడింది? పరమాత్మలోంచి ఏర్పడిందే కదా. అదే ప్రాణం పరమాత్మలోంచి పుట్టింది కాదు, పరమాత్మలో ఉన్నదే అనమాట, అవ్యక్తంగా ఉన్నదనమాట. ఆ జ్ఞానంలోంచి ప్రాణం వెలుపలికి వస్తే ఆ జ్ఞానంలో అలాగే లోపల ఉన్నటువంటి ఆ చైతన్యంలో ఉన్నటువంటి ఆ ప్రాణం బయటికి వస్తే ఏమైంది? జీవాత్మ అయింది. ఇది ఒక రకంగా వివరణ అనమాట. ఇది ఆ ప్రాణం ఎలా ఉంటుంది? చలన శక్తి కలిగి ఉంటుంది అనమాట. జ్ఞానమేమో శుద్ధ చైతన్యమేమో చలనము లేనిది. చలనము లేని శుద్ధ చైతన్యంలో ఏముంది? ప్రాణం ఉంది. అచలమైనటువంటి ఆ శుద్ధ చైతన్యంలో ప్రాణం, చలనమైనటువంటి ప్రాణం గుప్తంగా ఉంది. అర్థమవుతుందా? అచలమైనటువంటి ఆ శుద్ధ చైతన్యంలో ప్రాణము చలమ చలనశీలి అయినటువంటి ప్రాణము గుప్తంగా ఉంది. కాబట్టి చలనము ఎక్కడుంది? అచలనంలో ఉంది. ఎలా ఉంది? అవ్యక్త స్థితిలో ఉంది. అదే శక్తి, పరమాత్మ యొక్క శక్తి అవ్యక్త స్థితిలో ఉంది. చలనం కలిగినటువంటి పరమాత్మ యొక్క శక్తి చలనం లేని పరమాత్మలో అవ్యక్తంగా ఉన్నది. ఈ అవ్యక్తంగా ఉన్న శక్తి బయటికి ప్రసరిస్తే వ్యక్తి అవుతాడు, వ్యక్తి జీవుడు అవుతున్నాడు అనమాట. ఎప్పుడైతే ఆ ఆ అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ శక్తి బయటికి వచ్చిందో, బయటకు లోపల అవ్యక్తంగా అలాగే ఉంది ఆ ప్రాణం చైతన్యంలో, చైతన్యంలోంచి బయటకు వచ్చింది, జీవుడు అంటున్నాం. మరి బయటకు వచ్చినప్పుడు దీనికి ఒక ఆధారం కావాలి కదా, ఎక్కడో దగ్గర పో ఉండాలి కదా, నివాసం కావాలి కదా ఆ ప్రాణానికి. చలనానికి మామూలుగా ఎప్పుడు ఆధారం ఉండదు. ఇప్పుడు వరకు ఏమైంది పాపం, ఆధారం ఆ పరమాత్మలో ఆధారంగా చేసుకుని అలాగే ఉండింది ఆ శక్తి. పరమాత్మను ఆధారంగా చేసుకున్నటువంటి శక్తి పరమాత్మను వదిలేసి బయటకు వచ్చింది అనమాట. బయటకు వచ్చినప్పుడు దానికి ఆశ్రయం ఎక్కడో ఒక దగ్గర చోటు కావాలి కదా దానికి.
ఆ ప్రాణానికి అది అక్కడ కారణ శరీరం ఒకటి రెడీగా ఉంది. కారణ శరీరం రా రా నువ్వు రా లోపలికని పిలుస్తుంది అనమాట. సరే, నేరు బయటకు వచ్చినటువంటి ఆ శక్తి, ఆ ప్రాణము కారణ శరీరంలో చేరింది. అయితే పాపం అక్కడ ఇరుగ్గా ఉంది ఆ కారణ శరీరం, దానికి కన్వీనియంట్గా లేదు. ఎట్టబ్బా ఎట్లబ్బా అనుకుంటున్నప్పుడు సూక్ష్మ శరీరం ఉంది నెక్స్ట్. దా అది అది పిలిచింది, నా దగ్గర పంతొమ్మిది గదులు ఉన్నాయి రా, హాయిగా ఉండదు ముందుగానే అంది. శుభ్రంగా సూక్ష్మ శరీరం. ఆ సూక్ష్మ శరీరం తర్వాత ఇది కూడా ఏదో ఇన్కన్వీనియంట్గా ఉందే, బాగా లేదే అన్నట్టుగా ఉన్నప్పుడు స్థూల శరీరంలోకి, ఇప్పుడు ఈ మూడు శరీరాలు సూక్ష్మ, స్థూల, వాస కారణ శరీరాలు, మూడు శరీరాల్లోకి ఈ ప్రాణం వచ్చింది. మనం అనుకున్నామే తైజసుడు, ప్రాజ్ఞుడు, విశ్వుడు ముగ్గురు ముగ్గురేనయ్యా. ఆ ఆ మూడు అవస్థల్లో ఉన్నటువంటి ఆ ఆ యొక్క ఆ అభిమాని దేవ ఏదైతే ఉందో వాళ్ళే ఈ దామ వేళ కట్టులు అనుకున్నాం కదా, ఇప్పుడు అర్థమవుతుంది మనకు. కాబట్టి ఇప్పుడు ప్రాణం ఎక్కడికి వచ్చింది? సూక్ష్మ శరీరంలో ఉంది. సూక్ష్మ శరీరంలో ఆ వాసన కారణ శరీరము, సూక్ష్మ శరీరము, స్థూల శరీరానికి వరుసగా ఈ ప్రాణం. ఇప్పుడు ఈ స్థూల శరీరం బాగా ఉంది దీనికి సౌకర్యంగా. ఎందుకని ఎందుకని దాంట్లో జ్ఞానేంద్రియాలు ఐదు ఉన్నాయి, కర్మేంద్రియాలు ఐదు సేవకులు ఉన్నాయి బాగా పనిచేసి పెట్టడానికి. అక్కడ అవయవాలన్నీ బాగా చక్కగా ఉన్నాయి ఆ స్థూల శరీరంలో. వెరీ గుడ్, బాగుంది ఇది. ఇప్పుడు ఇది ఏం చేస్తుంది? ఈ జీవుడు ఆ జ్ఞానేంద్రియాలతో ఆ కర్మేంద్రియాలని వాడుకుని ప్రపంచం మీద పడి ఆ విషయాలన్నిటినీ స్వీకరిస్తూ ఆ బాహ్య ప్రపంచంతో సంబంధం పెట్టుకుంది. ఇప్పుడు బంధం ఎలా ఏర్పడింది? ఈ ప్రాణము ఆ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియ ద్వారా బయటికి ప్రసరించి ఆ ప్రాపంచిక పదార్థాల మీద పడి దాని విషయాలన్నీ సేకరించి దాంతో లావాదేవీలు పెట్టుకుందనమాట. ఇది బాగుంది, ఇది బాగలేదంటూ ఆ ద్వంద్వాలు ఏర్పరచుకుంటూ దాంతో లావాదేవీలు ఏర్పరచుకుంది. ఇప్పుడు జీవుడు ఎలా బంధాన్ని ఏర్పరచుకున్నాడు? పరమాత్మలో గుప్తంగా ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి బయటకు జీవుడుగా వచ్చి ఈ జీవుడు ఆ ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులన్నిటితోనూ సంబంధం పెట్టుకుని బంధాన్ని ఏర్పరచుకున్నారు. బాహ్య ప్రపంచంతో సంబంధం పూర్తిగా పెట్టుకున్నారు అన్నమాట. ఇలా ఇది ఎలా ఉంది? లోపల శరీరంలో జీవభావంతో ఉంది, బా అలాగే బతుకుతూ ఉంది. అదే సమయంలో ప్రపంచంతో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పదార్థాలతో వ్యవహారాలు నడుపుతూ ఉందండి. లావాదేవీలు చేస్తూ వ్యవహారాలు కొనసాగుతుంది. లోపల జీవుడుగా ఉంటూ బయటకు వచ్చి ప్రపంచంతో నేను నాది అనేటువంటి లావాదేవీలన్నీ కూడాను జరుపుతూ ఉందన్నమాట. ఇది బ్రతికినంత కాలము ఆ వ్యవహారంతోనే ఏ మరపాటు లేకుండా అలాగే కొనసాగుతుంది. ఇదే సంసారం. సంసారం అంటే ఆ సంసారం ఏంటంటే ఆ ఇంద్రియాల ద్వారా విషయాలతో సంపర్కం చెంది దానికి తాలూకు సుఖ దుఃఖాలని జన్మ మరణాలని పొందేదే సంసారం అంటే. సంసారం అంటే కొత్తదేం కాదనమాట. కాబట్టి ఇది సంసారాన్ని క్రియేట్ చేసింది. ఎలా క్రియేట్ చేసింది? పాపం గుట్టుగా లోపల అవ్యక్తంగా ఉన్న ప్రాణం కాస్త జీవుల్లాగా వచ్చి ఇక్కడ జీవుల్లో జీవభావాన్ని కలగజేస్తూ ఆ ప్రపంచంతో సంబంధం పెట్టుకుని బంధాన్ని ఏర్పరచుకుంది. ఆ బయట వచ్చిన ప్రాణమే అమ్మవారు.
అర్థమవుతుందా? ఆ ప్రాణమే అమ్మవారు, ఆ జ్ఞానమే మనస్సు. జ్ఞానం వచ్చింది కదా ముందు, ఎట్లా వచ్చింది మనస్సు? ఎట్టొచ్చింది? పరమాత్మలో ఉన్నటువంటి పరమాత్మలో ఆ సంకల్పం ఒక్కసారి ఒక ఒక తొణుకు ఏర్పడి, ఒక స్పందం ఏర్పడి, ఒక సంకల్పం ఏర్పడింది. ఆ సంకల్పంలో హిరణ్య గర్భుడు ఏర్పడ్డాడు. ఆ హిరణ్య గర్భుడి నుంచి సృష్టి అంతా ఏర్పడింది. మొదటి సమిష్ సమష్టి మనస్సు హిరణ్య గర్భుడు కదా. ఆ చైతన్యంలోంచే మనసు వచ్చింది, చైతన్యంలోంచే ప్రాణం వచ్చింది. అర్థమైందా? ఈ మనస్సు అనేది అయ్యవారు, ప్రాణం అనేది అమ్మవారు. మన శరీరంలో మనస్సు ఏదైతే ఉందో మనస్సు శివుడు, ఆ ప్రాణం వచ్చి శక్తి. ఇది ఈ అర్ధనారీశ్వర తత్వం, శివశక్తి ఐకం అన్నమాట. మనస్సు శివుడు, ప్రాణము శక్తి. శివుడు శక్తి యొక్క కలయికే జీవుడు. అర్థమైందా? ఆ ప్రాణమే అమ్మవారు, ఆ మనస్సే అయ్యవారు. ఆమె ప్రాణస్వరూపిణి, ప్రాణద ప్రాణస్వరూపిణి అంటాం కదా సహస్రనామాల్లో కూడా, ప్రాణస్వరూపిణి అనమాట అమ్మవారు. ప్రాణస్వరూపిణి అంటే ప్రాణం అమ్మవారు అన్నది మనకి ఇక్కడ అర్థం కావాలి. మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణము అమ్మవారు. ఎక్కడా కూడాను అర్ధనారీశ్వర తత్వం మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. అమ్మవారు ప్రాణము, అయ్యవారు వచ్చి మనస్సు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తుంది? ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పాపం ప్రాణం జీవుల్లో ఆ ప్రాణం ఏమైంది అంతా పంచబడి ఈ జీవులన్నీ ఏర్పడ్డారనమాట. ఇప్పుడు బంధం అనేది మనకి ఎట్టొచ్చిందో అర్థమైందా? బంధం ఎట్టొచ్చింది? ఆ ఆ సచ్చిదానంద పరబ్రహ్మంలో అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ ప్రాణం కాస్త జీవుడుగా బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఆ మూడు శరీరాల్లో చేరింది. చేరి ఏం చేస్తోంది ఇది? ఆ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో లావాదేవీలు పెట్టుకొని సంసారాన్ని డెవలప్ చేస్తుంది అనమాట. ఈ విధంగా బంధము ఏర్ప ఏర్పడిపోయింది. మూడు ఆశ్రయాలు, త్రివిధ శరీరాలు ఏర్పరచుకుందనమాట. ఆ త్రివిధ శరీరాల్లో భాసిస్తూ ఉందన్నమాట. ఆ శరీరంలో జీవభావాన్ని కల్పించింది, ప్రపం ప్రపంచంతో లావాదేవీలు పెట్టుకుంది. ఈ విధంగా బంధాన్ని ఏర్పరచుకుందనమాట. ఇది అసుర సంపద. ఇదే దామ వ్యాళ కటల కథ అన్నమాట అది. కాబట్టి ఏం చేయాలా? ఈ అసుర సంహారాన్ని చెయ్యాలి అంటే ఏం చేయాలి? వచ్చిన ప్రాణాన్ని మళ్ళీ ఏం చేయాలి? ప్రాణాన్ని మళ్ళీ పదమ్మ అని చెప్పి లోపలికి పంపించేయాలి. అర్థమవుతుందా? సంసారం చేయడం అంటే ఆ ప్రా ప్రాణం బయటకు వచ్చి జీవ జీవ జీవధర్మాన్ని ఏర్పరుస్తుంది కదా. ఈ జీవధర్మంగా ఉన్నటువంటి ప్రాణం మళ్ళీ వెళ్ళిపోమ్మా లోపలికి, అక్కడ చైతన్యంలో కలిసిపోమ్మా అంటే అది మోక్షం. ఇప్పుడు బంధం ఏర్పరచుకుంది, బంధానికి తిరుగుడు వ్యతిరేకం ఏంటి? మోక్షం అంటే ఏంటంటే మళ్ళీ తిరోగామిత ప్రక్రియ అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎలా అది ఏ విధంగా ఆ వెనక్కి తీసుకోవడం అన్నది, తిరిగి మళ్ళీ ఆ మోక్షాన్ని ఎలా అన్నది తర్వాత ఎపిసోడ్లో చెప్తారు. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.